లాస్ట్ మా మామ కన్నా కాల్ చేద్దాం. హలో మా అమ్మ వాళ్ళ మంచిగా చూసుకోమా, అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళి పోయిరామ్మా. నేను లేనని ఎంతో బాధపడతారు మా వాళ్ళు, అప్పుడప్పుడు పోయిరామ్మా. సరే అమ్మా, ఉంటానా.
వీడు ఇక్కడనే ఉన్నాడు కదా, వీడు ఈడనే ఉన్నాడు. నేను అనుకున్నది ఇక్కడ వాస్తవం, ఈడనే ఉన్నాడు. ఇంకా వీడు ఎక్కడున్నాడు కదా. సిద్ధు, సిద్ధు. ఏమైంది సిద్ధు అసలు? మందు అవుతే ఏమున్నదిరా, మీ అబ్బాయి యాగం అవుతారు కాదురా. ఎందుకురా వాళ్ళ అబ్బాయి చూడు హాస్పిటల్ ఉన్నారు వాళ్ళు. చెట్టు కొడుకు చచ్చిపోతే ఏమున్నది వస్తారా ఏమన్నా? సచ్చి సాధించినోడిని మొగోడు అన్నారా, బతికుండి సాధించినోడిని మొగోడు అంటారు. బలవంతంగా ఊపిరి తీసుకోవడం తప్పురా. నీకన్నా ప్రాబ్లం నాకు చెప్పురా.
సరే ఈడ పుడతలేవు, ఎక్కడ తేవాలనో ఏం కథ అంత ఆగమాగం ఉంది. ఎవరు ఇవ్వాలి, ఎవరు పుట్టనిత్తలేరు.
బాబు నిన్న పుట్టినా?
ఏడా ఎవరిని అడిగినా పుడతలేవు. ఇక నీకు నీ ఫోన్ పై కొట్టిస్తానని వదుకుని ఉన్నది కానీ మరి నీకు సెల్లుల గిట్ల వచ్చినాయి చూసుకో ఒకసారి. కొట్టిస్తాను అన్నాడు. మరి ఇక నేను పోయి వచ్చినా, పోయి వస్తే 1 లక్ష రూపాయలే పుట్టినాయి అన్నాడు. మరి ఆ లక్ష రూపాయలు మరి కొట్టిండో కొట్టలేదో చూసుకో ఒకసారి.
రాలేగా, ఇవ్వలే కొడతాను.
యోగాలు కొడతానన్నారు గా వాళ్ళు కొడతానన్నారు, ఇంకా కొట్టలేదా ఇంకా?
కొట్టలే కొట్టలే. వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి.
వచ్చినాయా?
వచ్చినాయి.
ఆ లక్ష రూపాయలు కొంట పోయి ఆడ కట్టు. ఏడ పుడతలేవు, ఇంకా 2 లక్షలు కావాలి కదా. ఇంకా 2 లక్షలు అయితే ఏటన్నా పుట్టకపోతే ఇల్లు కాగితాలన్నా పెట్టి పట్టుకొని వస్తా. పిచ్చి పిచ్చి ఉన్నావు, ఇక స్నానం అన్నా చేసిపోయి హాస్పిటల్కు ఇక.
సరేనే. మొన్న మా ఫ్రెండ్ గాడు 10,000 ఎత్తే 20,000 వచ్చినాయి. ఈ లక్ష రూపాయలు పెడదాం, 3-2 లక్షలు రావా? బా, ఒక 10,000 అయితే చూస్తా. అబ్బా 10కి 10 వచ్చినాయిరా. ఇట్నే ఇంకినేద్దాం. అబ్బా ఇప్పుడు 50,000 ఎత్తా. అమ్మా అబ్బా, పోయినాయిరా 50,000. ఛ! అబ్బా. ఒక 30,000 అన్న ఎత్తా, ఇంకో 30,000 వస్తే మంచిదిగా. ఛ, నీ అమ్మా. ఏ! ఈ 30,000తోని ఆ పోయిన 80,000 రప్పించుకోవాలిరా. ఇవి అయితే ఎత్తా, ఎట్లయినా వస్తాయి. అమ్మా పోయినాయిరా.
అత్యాశ పోయి నేను betting తిని రూపాయికి 2 రూపాయలు వస్తుంది అంటే అయ్యి పోయే. ఆపరేషన్ జరగకపోతే అమ్మ బతకదు. నేను ఎందుకు ఇట్లా చేసిన? దానికన్నా ముందు నేను ఏదైనా చేసుకుంటా. మా ఫ్రెండ్ గాని వాళ్ళ తోట దగ్గర ఉంటుందిరా మందు, అదైనా తాగి చచ్చిపోతా. ఏం లేదు మామ, డాడీ 1,00,000 రూపాయలు ఇచ్చి అమ్మకు హాస్పిటల్లో కట్టంటే 1,00,000 2 లక్షలు అవుతాయి అని betting పెట్టినా మామ. betting పెడితే ఆ బెట్టింగ్లో పోయినాయి మామ. అమ్మకి ఎట్లా హాస్పిటల్లో బిల్లు కడతా మామ?
1,00,000 రూపాయల కోసం పానం తీసుకుంటావారా? పోయిన పని వస్తుందా 1,00,000 రూపాయలకు? నీ తప్ప.
మా తప్పైంది మామ. ఇప్పటి నుంచి అట్లా betting అని ఏదైనా పెట్టను మామ. ఏదో అమ్మ పరిస్థితి బాగాలేదని, బయట రూపాయి పుడతలేదని betting పెడితే ఒక రూపాయి వస్తుందని అత్యాశ పడి పెట్టిన మామ. ఇప్పటి నుంచి ఏ betting ఏది పెట్టను మామ.
ఫ్రెండ్స్, అత్యాశకు పోయి బెట్టింగ్స్ అని మీ జీవితాలను నాశనం చేసుకోకండి. మీ పేరెంట్స్ కోసమైనా బతకండి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ పేరెంట్స్కి చెప్పి దాన్ని సాల్వ్ చేసుకోండి. కానీ చనిపోవడం అనేది అది సొల్యూషన్ అయితే కాదు. ఇది ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కాబట్టి వాటిని కొంచెమైనా అవగాహన చేద్దామని చెప్పి చిన్న ప్రయత్నం చేస్తాము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.